హాయ్ అండి, welcome to Krishna Sita YouTube channel. ప్రేమ పంజరం అనే స్టోరీ అయితే రాశానండి నేను. పార్ట్ వన్ అయితే రిలీజ్ చేస్తున్నాను. నా వీడియో ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ కూడా చేయండి నచ్చితే వీడియో మీకు. ఇందులో ఉన్న క్యారెక్టర్స్ అయితే రామయ్య, వెన్నెల, రంగనాథ్, వంశీ, మధు. వెన్నెల ఒకరోజు గుడికి వెళ్తుంది. దేవుడికి ప్రదక్షిణలు చేస్తుండగా వెన్నెలని వంశీ చూస్తాడు. చూసిన తర్వాత వంశీ ఇలా మనసులో అనుకుంటాడు, పెళ్ళంటూ చేసుకుంటే ఈ అమ్మాయినే చేసుకోవాలని అనుకుంటాడు. వెన్నెల ప్రదక్షిణలు అయిపోయిన తర్వాత దేవుడి దగ్గరకు వచ్చి దర్శనం చేసుకుని దండం పెట్టుకుంటుంది. అప్పుడు వంశీ కూడా వెన్నెల పక్కన నుంచుని దండం పెట్టుకుంటాడు. అప్పుడు పూజారి శడగోపురం వెన్నెలకి పెట్టిన తర్వాత పక్కనే ఉన్న వంశీ తల మీద కూడా శడగోపురం పెడతాడు. అప్పుడు వంశీ ఎంతో ఆనందంతో పొంగిపోతాడు. వెన్నెల దేవుడికి ఎదురుగుంటా కూర్చుని ప్రసాదంగా ఇచ్చిన కొబ్బరి ముక్కను కళ్ళకద్దుకుని తింటుంది. వంశీ ఇవన్నీ చూస్తూ ఉండిపోతాడు. ఈలోపు వంశీ ఫ్రెండ్ మధు వస్తాడు. వచ్చి ఆశ్చర్యంగా ఉన్న వంశీని ఒరే వంశీ, ఒరే వంశీ అని పిలుస్తాడు. అప్పుడు ఒక్కసారిగా తుళుక్కుపడి పలుకుతాడు. అప్పుడు మధు వంశీని ఇలా అంటాడు, ఏంట్రా వంశీ పట్టపగలే గుళ్ళో కలలు కంటున్నావు అని అంటాడు. అప్పుడు వంశీ ఇలా అంటాడు, ఏమనంటే ఇదిగోరా మీ చెల్లిని చూడు అని అంటాడు. అప్పుడు మధు ఆశ్చర్యంగా, ఒరే వంశీ నాకు చెల్లెళ్ళు ఎక్కడ ఉన్నారా అని అడుగుతాడు. అప్పుడు వంశీ ఇలా అంటాడు, అదేరా నాకు భార్య అయితే నీకు చెల్లే కదరా అని అంటాడు. అప్పుడు మధు అంటాడు, ఏంట్రా అప్పుడే చెల్లి అని వరుసలు కలుపుతున్నావు అని అంటాడు. అంటే మళ్ళీ మధు అంటాడు, దీన్నే అంటారా మరి, ఆలు లేదు సూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అన్నాడంట నీలాంటోడే అని వంశీతో మధు అంటాడు. వంశీ మధునేమంటాడంటే, సోమలింగం కాకపోతే రామలింగం అనుకోరా, నువ్వు ఏదైనా అనుకో, నువ్వేమనుకుంటే అనుకో, కానీ నేను పెళ్ళంటూ చేసుకుంటే ఆ అమ్మాయినే చేసుకుంటాను, లేకపోతే బ్రహ్మచారిలా ఉండిపోతాను అని అంటాడు. మధు అప్పుడు ఇలా అంటాడు, ఇంతకీ మా చెల్లి ఎక్కడుందో చూపించలేదు అని అడుగుతాడు. వంశీ అంటాడు, ఇదిగోరా నా ఎదురుగుంటా కొబ్బరి ముక్క ప్రసాదంగా తింటుంది కదా కళ్ళకు అద్దుకుని ఆమె అని చెప్తాడు. మధు ఆమెను చూసి పకపకా నవ్వుతాడు. వంశీ అంటాడు, ఎందుకురా అంతలా నవ్వుతున్నావు అంటే అప్పుడు మధు అంటాడు, నవ్వకపోతే ఏం చేయమంటావురా, నువ్వు ఒక్కసారి ఆమె చూడు, నీ టేస్ట్ మరీ ఇంత బ్యాడ్ అనుకోలేదురా అని అంటాడు. అప్పుడు వంశీ చూస్తాడు, వెన్నెల వెళ్ళిపోతుంది. ఒక పెద్దావిడ కూర్చుని ప్రసాదం తింటుంది. అప్పుడు ఒరే మధు, నువ్వు పొరపాటు పడ్డావురా, నేను చూపించింది ఆమెను కాదురా, వెళ్ళిపోయినట్టుంది అని చెప్తాడు వంశీ మధుకి. మధు అప్పుడు ఇలా అంటాడు వంశీతో, ఇంతకీ నా చెల్లి ఎలాగుంటుందో చెప్పనే లేదు అని అడుగుతాడు. అడిగితే వంశీ ఇలా చెప్తాడు, నీకెలా చెప్పాలరా అని చెప్పి ఇలా ఆలోచించి అప్పుడు చెప్తాడనమాట. నిండు పున్నమిలో వెన్నెలలా, ఆకాశంలో నడిచే నక్షత్రంలా, చూడగానే మనసుని ఆకర్షించే గులాబీలా, ఆ కళ్ళని చూస్తే మారుచూపు తిప్పుకోలేనంత మధురమైన ఎన్నో భావాలకు అర్థాన్ని చూపించేలా ఉంటుంది అని చెప్తాడు. అప్పుడు మధు అంటాడు, సర్లేరా బాబు ఆపు, నిన్ను ఆపకపోతే నువ్వు కాళిదాసు అయిపోతావేమో, సర్లే కానీ ఇంతకీ మా చెల్లిది ఏ ఊరు, ఏం పేరు, ఎక్కడుంటుంది అది చెప్పరా ముందు అని అడుగుతాడు. అడిగితే వంశీ అంటాడు, తెలియదురా అని చెప్తాడు. తెలియదురా అంటే అప్పుడు మధు అంటాడు, ఏంట్రా బాబు నీకేమీ తెలియదా, తెలియకుండానే ఇంత ఊహించుకున్నావా, సర్లే ఆ దేవుడు నీకు ఇప్పుడు కంటపడేలా చేశాడంటే మీ ఇద్దరికీ రాసి పెట్టుంటే తప్పకుండా నీకు మళ్ళీ కనిపించేలా చేస్తాడు, మిమ్మల్ని ఇద్దరినీ కలుపుతాడు. అప్పుడే నువ్వు ఇప్పుడే నువ్వు ఇంత ప్రేమను చూపిస్తే మా చెల్లిని నిజంగా పెళ్లి చేసుకుంటే ఇంకెంత బాగా చూసుకుంటావో. ఎలాగైతేనో నీ జీవితంలో ఒక అద్భుతం జరిగిందన్నమాట. సర్లే కానీ ఆఫీస్కి టైం అవుతుంది వెళ్దామా అని చెప్తాడు మధు వంశీతో. అప్పుడు వంశీ అంటాడు, సరేరా అని ఇద్దరూ వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత రామయ్య వెన్నెల నాన్న, అమ్మా వెన్నెల కొంచెం మంచినీళ్ళు తీసుకురా అమ్మా అని చెప్తాడు. అప్పుడు వెన్నెల సరే నాన్న తెస్తాను అని చెప్పి నాన్నకు మంచినీళ్ళు తెచ్చి ఇస్తుంది. అప్పుడు రామయ్య ఇలా అంటాడు, నేను అలా బయటికి వెళ్ళొస్తానమ్మా వెన్నెల అని చెప్తాడు. అప్పుడు వెన్నెల అంటుంది, అలాగే నాన్న నువ్వు వచ్చేసరికి నేను వంట చేస్తాను అని చెప్తుంది. రామయ్య అంటాడు, అలాగేనమ్మా అని వెళ్తాడు బయటికి. అప్పుడు వంశీ తండ్రి రంగనాథ్ కారులో వస్తాడు. రామయ్య రోడ్డు మీద నడుచుకుంటూ వెళతాడు. రంగనాథ్ కారుకి ఒక పిల్లాడు అడ్డంగా వెళ్తాడు. రామయ్య బాబు బాబు అని ఆ పిల్లాడిని పిలుస్తాడు. పిలిచిన తర్వాత ఈలోపు రంగనాథ్ కారుకి బ్రేక్ వేసి పిల్లాడిని కొంచెం గ్యాప్లో కారునైతే ఆపుతాడు. రామయ్య కంగారు పడుతూ ఆ పిల్లాడిని చూస్తాడు. దెబ్బలేమీ తగలవు, ఎందుకంటే రంగనాథ్ కారుని కొంచెం దూరంలో ఉండగా బ్రేక్ వేయడం వల్ల. రంగనాథ్ కారు దిగి, బాబు నీకేమీ దెబ్బలు తగలలేదు కదా అని అడుగుతాడు. అప్పుడు రామయ్య అంటాడు, ఆ పిల్లాడు ఆట సందడిలో పడి చూసుకోకుండా రోడ్డు మీదకి అడ్డంగా వచ్చేశాడు, మీరు ఇంకా బాగానే వేశారండి బ్రేకు, దెబ్బలేమీ తగలలేదండి అని చెప్తాడు. అన్న తర్వాత రంగయ్య రామయ్యను చూసి మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది అని ఆలోచిస్తాడు. ఆలోచించిన తర్వాత, ఒరే నువ్వు రామయ్యవు కదూ అని అడుగుతాడు. అప్పుడు రామయ్య ఆశ్చర్యంగా పెడతాడు. అప్పుడు రంగనాథు ఇలా అంటాడు, ఒరే రామయ్య ఇప్పటికైనా గుర్తొచ్చిందా, నీ క్లాస్మేట్ నేను రంగాన్రా అని చెప్తాడు. చెప్పిన తర్వాత రామయ్య ఆలోచించి, ఒరే రంగా, నువ్వేంట్రా ఎంతలా మారిపోయావురా, అసలు నేను నిన్ను గుర్తుపట్టలేకపోయాను. సరే రంగా, ఈ దగ్గరలోనే మా ఇల్లు, వెళ్దాంరా అని అంటాడు. అప్పుడు రంగా ఇలా అంటాడు, ఇప్పుడు కాదురా, ఇంకోసారి కలిసినప్పుడు వస్తాను, నాకు చిన్న పనుంది, అది చూసుకుని వెళ్ళాలి అని చెప్తాడు రంగా. అప్పుడు రామయ్య అంటాడు, సరేరా, చెప్పిన మాటలు చాలు కానీ వెళ్దాంరా అని అంటాడు రామయ్య. అప్పుడు రామయ్య అన్న తర్వాత మళ్ళీ అంటాడు రామయ్య, పనులనేవి ఏ మనిషికైనా ఎప్పుడూ ఉంటాయిరా, ఉంటానే ఉంటాయి. ఎప్పుడో చిన్ననాటి స్నేహితులం కలవ కలవ కలిస్తే ఇలాగని అంటావా నువ్వు, వస్తేనే కానీ కుదరదు అని చెప్తాడు. అన్న తర్వాత రంగా అంటాడు, చిన్నప్పటి నుంచి ఇంతేరా, నువ్వేమీ మారలేదు, ఎప్పుడు అప్పుడు ఇప్పుడు ఎప్పుడూ ఒకేలా ఉన్నావు అంటే ఈడంటాడు రామయ్య అంటాడు రంగాని, నేను మారకపోయినా నువ్వైతే మారేవు కదరా, అప్పటికి ఇప్పటికి గుర్తుపట్టలేనంతగా మారేవురా అని చెప్తాడు. నా వీడియో మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొకటి పార్ట్.